స్థానిక సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీపై టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ముద్దం సునీత వీరారెడ్డి అమ్మాపురం గ్రామ పంచాయతీలో తెలంగాణ రాష్ట్రంలోని తొలిసారిగా భారీ మెజారిటీతో గెలిచి విజయాన్ని కైవసం చేసుకున్నారు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని అమ్మాపురం గ్రామ పంచాయతీలో ఈ నెల పద్నాలుగున జరిగిన సర్పంచ్ అభ్యర్థుల ఎన్నికలు అట్టహాసంగా నెలకొన్నాయి. సర్పంచ్ అభ్యర్థిగా గెలిచిన సునీత వీరారెడ్డి గ్రామానికి చేసే పనులపై వివరించారు. ఈ గెలుపుపై స్థానిక నాయకులు వారి అమూల్యమైన విషయాల్ని వెల్లడించారు.
అమ్మాపురం గ్రామ ప్రజలందరూ నన్ను టీఆర్ఎస్ పార్టీ నుంచి బలపరిచిన ముద్దం సునీత నేను మాది బాల్ ఫుట్బాల్ గుర్తండి. నేను అభ్యర్థి, సర్పంచ్ అభ్యర్థిగా ఎన్నుకోవడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ మెజార్టీతో తీసుకొచ్చారు. మా గ్రామ పంచాయతీ మా గ్రామ ప్రజలందరికీ నా ధన్యవాదాలు తెలపడం జరుగుతుంది. ఇంత మెజార్టీ తీసుకొచ్చిన స్టేట్ లెవెల్లో ఫస్ట్ లెవెల్ వచ్చిందండి మాది, మా గ్రామ అమ్మాపురము. మరీ మరీ చెప్తున్నా, మరీ మరీ కృతజ్ఞతలు తెలపడం, ఇంకా బా పార్టీ శ్రేణులకు మరీ మరీ ధన్యవాదాలు తెలపడం జరుగుతుంది. అలాగే మేము అధికారంలోకి వచ్చాక మేము చేయవలసిన హామీలు ఏంటంటే డ్రైనేజీలు, బుడగజంగాలకు ఇండ్లు ఇవ్వడము, కరెంటు శాంక్షన్, వాటర్ శాంక్షన్, అలాగే పూర్ పీపుల్స్కు స్టడీ పరంగా మేము ఆర్థికంగా మనీ పే చేస్తామని మేము ముందే హామీ ఇచ్చాము. అలాగే గ్రామంలో ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ముందుకు అందరూ సకాలంలో వచ్చి అభివృద్ధి చెందాలి, కానీ దాన్ని మాత్రం డిస్టర్బ్ చేయొద్దని మరీ మరి మేము కోరుకుంటున్నాము. అలాగే ఇక్కడ చా బుడగజంగాల వాళ్ళు చాలామంది వాళ్ళకు ఇక్కడ ఉపాధి లేదండి. వాళ్ళకి చదువు లేక వాళ్ళకి ఇక్కడ ఏం పని తెలియదు చేయాలని. వాళ్ళు గ్రా అక్కడికి వెళ్తారు మహారాష్ట్ర, బొంబాయి, అలా వెళ్ళి వాళ్ళు అక్కడ ఉపాధి తీసుకుంటున్నారు. అలాంటి వాళ్ళ సమస్య రాకుండా ఇక్కడే వాళ్ళకు పద్దెనిమిది సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల వయసు వల్ల యువతి యువకులకి వాళ్ళకు కుట్టు మిషన్లు, కుంకుమ ప్యాకెట్లు ప్యాకింగ్ చేయడము, అలాగే అగరబత్తీలు, అలాగే ఇంకా వేరే ఏమన్నా ఉపాధి కల్పించాలని మేము కోరుకుంటున్నాం. అలాగే మగ పిల్ల మగవాళ్ళు ఉన్నారు కదండి, పద్దెనిమిది నుండి ముప్పై ఐదు సంవత్సరాలకు వాళ్ళకు కూడా ఎలక్ట్రానిక్ ఇంకా వేరే అదర్ అదర్ పని చూపిస్తామని మేము కోరుకుంటున్నాము. ఇంకా అలాగే గ్రామాన్ని అభివృద్ధి చేయాలనుకుంటున్నాం కాబట్టి అందరూ సకాలంలో వచ్చి మంచిగా సహకరించాలి మాకు. ఇక్కడ ఎక్కువ గవర్నమెంట్ స్కూల్ పిల్లలే ఇక్కడ లైక్ మన తొర్రూరు మండలంలో అమ్మపురంలోనే ఎక్కువ ఉన్నారు. ఆ పిల్లలు ఏం చేస్తున్నారు, ఈవినింగ్ స్కూల్ హాలిడేస్ ఉన్నప్పుడల్లా ఊరికే రోడ్ల మీద తిరగడం, అటు ఇటు చెరువులలో పోవడం, అయినా మరణాలు జరుగుతున్నాయి. అలా కాకుండా ఒక లైబ్రరీ ఏర్పాటు చేసి ఆ లైబ్రరీకి మంచిగా డెవలప్ చేయాలనుకుంటున్నారు పిల్లల వల్ల. అలాగే మాకు అందరూ సహకరిస్తే మేము చేస్తాం. అలానే ఇంకా గ్రామంలో ఇంకా ఏమైనా కావాలని మా ముందుకు వస్తే మేము మంచిగా సంతోషంగా హండ్రెడ్ పర్సెంట్ ఫైవ్ ఇయర్ గత ఐదు సంవత్సరాల కాలంలో నేను ఉప సర్పంచ్ చేసాము. మేము అనుకున్న హామీలు అన్నీ చేసాము. ఇప్పుడు కూడా మేము వచ్చే ఐదేళ్లలో అన్నీ చేస్తామని మీ అందరికీ నేను హామీ ఇస్తున్నాను. Okay sir.
ఇప్పుడు మీ గ్రామ పంచాయతీలో చెత్త మొత్తం రోడ్ల మీద వేస్తున్నారు అని చెప్పేసి.
చెత్త అంటే సార్ ఒకటి టూ ఇయర్స్ నుంచి గ్రామంలో సర్పంచ్ లేరండి. మరి వాటికి రెస్పాన్సిబిలిటీ ఎవరు ఎవరు లేకపోవడం వల్ల అలా చెత్త అయిపోయింది గ్రామాలన్నీ. సో ఇప్పుడు మేము సార్ ఇప్పుడు వచ్చాం కాబట్టి మేము అన్నీ అభివృద్ధి చేస్తాం, నీట్గా చేస్తాం. డ్రైనేజ్ కూడా మేము ఏర్పాటు చేస్తాం, మేము ముందే హామీ ఇచ్చాము.
కరెంటు, వాటర్ కొన్ని కలెక్షన్స్లు అంతే కొన్ని ఏరియాలలో.
మీరు ఎంత మెజార్టీతో గెలిచారు?
Two thousand one seventy five అండి. తెలంగాణ స్టేట్లో ఫస్ట్ అండి మాదే.
స్థానిక సంస్థల ఎన్నికలలో అమ్మాపురం గ్రామంలో భారత కమ్యూనిస్టు పార్టీ బలపరిచిన బీఆర్ఎస్ అభ్యర్థిని శ్రీమతి ముద్దం సునీత వీరారెడ్డి గారు ఈ జిల్లాలోనే అత్యధిక మెజార్టీ రెండు వేల నూట డెబ్బైకి పైగా మెజార్టీతోటి గెలుపొందడం జరిగింది. గ్రామంలో ఉన్న పన్నెండు వార్డుల్లో పదకొండు వార్డులు మిత్రపక్షాలకు, ఒకటే వార్డు కాంగ్రెస్ పార్టీకి దక్కింది. వాళ్ళ అధికారం ఉంది కదా అని గ్రామ ప్రజలని బెదిరింపు ధోరణిలో వెళితే ఈ యొక్క ఫలితం ఇదే విధంగా ఉంటుందని మీ ద్వారా తెలియజేస్తున్నాం. ఏవైనా ప్రజల మనస్సును చూరగొనాలి తప్ప బెదిరింపు ధోరణులు ఏ గ్రామంలో కూడా పనికిరావు. దయచేసి ఖచ్చితంగా గ్రామ అభివృద్ధిలో ఈ గ్రామ ప్రజలు ఐక్యంగా కలిసి గ్రామ సమస్యల పరిష్కారం చేయడంలో గ్రామ పంచాయతీ కమిటీకి తోడ్పాటుగా ఉంటాం. గ్రామాన్ని మంచి అభివృద్ధిలోకి నడిపిస్తామని, గ్రామ సమస్యల పరిష్కారంలో అందరం కూడా ఒక ఏకాభిప్రాయం మీదకు, ఎందుకంటే మా గ్రామంలో ఫస్ట్ నుంచి కూడా రాజకీయాలు అనేది ఎన్నికల వరకే ఉంటుంది. ఎన్నికల తర్వాత ఈ పార్టీ ఆ పార్టీ అని లేకుండా ప్రతి విషయంలో కూడా అందరం కలిసి పనిచేస్తాం. అటువంటి ఆనవాయితీ ఇప్పటిదాకా అమ్మాపురం గ్రామంలో కొనసాగుతుంది. దానినే ఇంకా మేము కంటిన్యూ చేసుకుంటూ ప్రజలందరి ఏకాభిప్రాయం మేరకు గ్రామాభివృద్ధిలో అందరం కూడా పాలు పంచుకుంటామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.